Welcome to our channel. ఈరోజు మనము చల్లని బాదం పాలను తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. దానికోసం ఇప్పుడు ఒక 25 బాదం పప్పులు తీసుకుని నీళ్ళల్లో ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకుందామండి. లేదా ఒక 5-6 గంటలు నానబెట్టేసేయచ్చు. ఇప్పుడు ఒక అర లీటర్ చిక్కటి పాలను తీసుకుందాం. ఆ పాలను మీగడ కట్టనీయకుండా అలా కలుపుతూ ఒక 4 మినిట్స్ దాకా మరగనివ్వాలండి. ఇలా మరుగుతూ లో ఫ్లేమ్లో కాచుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన బాదం పప్పులను తొక్కు తీసేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని దాన్ని పేస్ట్ లాగా చేసుకుందాం. పేస్ట్ రెడీ అయిందండి. ఇప్పుడు మరుగుతూ ఉన్న పాలల్లోనే ఈ పేస్ట్ని వేసేసుకుందాం. ఈ బాదంని ఇలా వేసి ఇంకొకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు టేస్ట్కి సరిపడా నేను బెల్లాన్ని వాడుతున్నాను, మీకు ఇష్టమైతే చక్కెర వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక యాలక్కాయని క్రష్ చేసి వేసుకుందాం. కలర్ కోసం నేను పసుపును వాడుతున్నాను, ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. ఇలా కలుపుతూ కొంచెం సేపు పాలను చిక్కబడే వరకు కాచుకుందాం. పాలు రెడీ అయిపోయినాయి. వేడిగా ఇష్టమైతే వేడిగానే పాలు తీసుకోవచ్చండి, లేదా మన ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లార్చుకుని అయినా ఈ పాలను తాగొచ్చు. చాలా టేస్టీగా ఉండే బాదం మిల్క్ రెడీ.